Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఎండాకాలం వడియాలు పెట్టాను చూడండి. అవి ఏంటంటే బొంబాయి రవ్వతో చేశాను. దానికి ముందుగుంటే ఏం కావాలంటే నేను పండు మిర్చి తీసుకొని ఒక చిన్న ఇంచు వన్ ఇంచి అల్లం తీసుకొని ఈ రెండు కలిపి మిక్సీ వేసి చూపిస్తున్నాను చూడండి. ఈ రెండు కలిపి మిక్సీ వేసుకొని ఆ పేస్ట్ ఎంతవరకు వచ్చిందనేది మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అలాగే మనకి చూడండి, వాటర్ పోసాను. నేను ఒక గ్లాసుడు తీసుకున్నాను బొంబాయి రవ్వ. ఒక గ్లాసుడికి మొత్తం తొమ్మిది గ్లాసులు నీళ్ళు వేసుకున్నాను చూడండి. అలాగే జీలకర్ర వేసుకున్నాను, టేస్ట్ తగినంత ఉప్పు వేసుకున్నాను. గ్లాస్ చూపిస్తున్నాను, ఆ గ్లాసు నూక తీసుకున్నానని. అలాగే ఇందాక పేస్ట్ చేసాను కదా, ఆ పేస్ట్ కూడా వేసుకొని ఇదంతా ఎసరు మరిగిన తర్వాత మనం నూక అనేది పోసుకోవాలి. నూక అనేది పోసేటప్పుడు కూడా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అవండి, నూక కూడా వేస్తున్నాను. అందులోని నూక వేసుకొని మనం కనీసం ఒక పదిహేను నిమిషాల పాటు ఉడికించుకోవాలి ఫ్రెండ్స్, చిక్కబడినంత వరకు. చూడండి, ఇంకా చిక్కబడలేదు. ఇంకా చిక్కబడినంత వరకు మనం ఉడికించుకుంటే అప్పుడు మనం వడియాలు పెట్టుకునడానికి టైం పడుతుంది. ఇంకా చూడండి, కొంచెం దగ్గర పడింది. అలాగే దగ్గర పడినప్పుడు కూడా నేను చూపిస్తున్నాను మీకు ఎలా వచ్చిందనేది. చూడండి, దగ్గర పడింది. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం వడియాలు పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు స్టవ్ ఆపుతున్నాను అనేది కూడా మీకు చూపిస్తున్నాను. స్టవ్ ఆపేసి ఒక్క నిమిషం పాటు మూత పెట్టుకుందాం, ఎందుకంటే కొంచెం చిక్కబడుతుంది అనేసి మూత పెట్టుకున్నాను చూడండి. అలాగే మూత తీసి ఒక బౌల్లోకి తీసుకోవాలి, ఎందుకంటే వడియాలు పెట్టుకోవడానికి అంతా ఒకసారి పట్టుకొని వెళ్ళాం కదా, అందుకు నేను ఒక బౌల్లోకి వేసుకొని వడియాలు పెట్టే క్లాత్ మీద వడియాలు పెడుతున్నాను చూడండి ఫ్రెండ్స్. అలాగే వడియాలన్నీ పెట్టుకొని ఇంకా వడియాలు అన్నిట్లో పెట్టి చూపిస్తున్నాను. ఇంకా వడియాలన్నీ పెట్టలేదు చూడండి, వడియాలు కొంచెం అయిపోయాయి. అలాగే ఇవన్నీ కూడా పెట్టుకున్నాక చూపిస్తున్నాను చూడండి. వడియాలు అనేది అన్నీ అయిపోయాయి ఫ్రెండ్స్. అలాగే వడియాలు ఎండిపోయి తీసినప్పుడు కూడా చూపిస్తున్నాను చూడండి. అగోండి, తీస్తున్నాను, ఈజీగానే వచ్చేస్తాయి. కొందరు ఏం చేస్తారంటే వాటర్ వెనకాతలు వేస్తే వస్తాయి అంటారు, లేదు ఇలాగైనా వచ్చేస్తాయి ఫ్రెండ్స్. చాలా బాగుంటాయి వడియాలు చూడండి. నేను నేను తీసిన వడియాలు ఎంతవరకు వచ్చాయని చూపిస్తున్నాను. అలాగే ఇవి తీసుకొని ఒకసారి నేను ఫ్రై చేసినవి కూడా చూపిస్తున్నాను చూడండి. ముందు ఇంకా తీస్తున్నాను ఇవన్నీను. ఇవన్నీ తీసాక మీకు చూపిస్తున్నాను. ఇవన్నీ చూపించాక చూడండి, ఇవన్నీ ఇన్ని అయ్యాయి చూపిస్తున్నాను. ఒక గ్లాసుకి ఇన్ని అయ్యాయి. అలాగే నూనె వేడయ్యాక ఆయిల్లోకి వేసాను. ఆయిల్ వేడయ్యాక ఆ వడియాలు అనేవి వేపుతున్నాను చూడండి. వడియాలు వేపేసి మీకు చూపిస్తున్నాను ఎలాగ వచ్చాయి అనేది చూడండి. చేత్తోని ఒకటి వడియం అనేది ఇలాగా అదే పగలగొట్టి చూపిస్తున్నాను చేత్తోని చూడండి, ఎంత క్రిస్పీగా వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి.